Hi friends, welcome to our channel. Friends, మరి మీరు చూస్తున్న ఈ వీడియోలోని మంచి సైజులో దిట్టంగా చాలా హుషారుతో ఆరు పళ్ళతో ఉన్న కిలారి దూడలైతే అమ్మకానికి ఉన్నాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మరి ఇవైతే వ్యవసాయ పనులకు పక్క గ్యారంటీ, అలాగే అప్పుడప్పుడు కూడా గిరక బండి ట్రైనింగ్ ఇచ్చారట ఫ్రెండ్స్. మరి వీటిని వచ్చేసి Devendra, రైతు Devendra, పల్లెదొడ్డి గ్రామం, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా నుంచి అయితే మన ఛానల్ పంపడం జరిగింది ఫ్రెండ్స్. చూడండి, మరి మంచి సైజులో ఆరు పళ్ళతో ఉన్నాయి ఫ్రెండ్స్. మరి వీటి రేట్ అయితే చెప్పలేదు, నెంబర్ అయితే ఇచ్చారు ఫ్రెండ్స్.
యాభలేమా
మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ ఫోన్ చేసి మాట్లాడుకోండి మరి ఫ్రెండ్స్.
ఎండ అదే బండి చేయించుకొచ్చాక ఇచ్చానే షోరూమ్ కాడ
మరి రైతు నెంబర్ వచ్చేసి నేను ఇప్పుడు మీకు చెప్తాను
ఈ బండి చేయించి ఇంటికాడ ఆడ వాళ్ళు ఇడిచి
ఫ్రెండ్స్. మరి nine three nine two seven five six zero zero five friends.
చేసిండ్రా ఫోన్ ఏమన్నా?
మరి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాంటాక్ట్ చేయండి. తొంభై మూడు తొంభై రెండు డెబ్బై ఐదు అరవై అరవై ఐదు. మరి సేద్యం పనులకు గ్యారెంటీ అయిన మంచి సైజ్ ముర్రలతో ఉన్న కిలారి దూడలు ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా మీ దగ్గర కూడా ఇలాంటి అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్లో చూడాలనుకుంటే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి ఫ్రెండ్స్.
కరెక్ట్ అనుకుంటే.
మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching Gana farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్.
నీకు పైకి లేచిన లేచిన కిందికి దిగదంతే.
మరి thank you, okay, bye.